అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ తెలుగు పాఠంకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. మన తెలుగు పద్యాలలో అత్యంత అందమైన పద్యంగా కందాన్ని చెబుతారు. ఈ పద్యపు లక్షణాలు చూడడానికి కష్టంగా ఉన్నా కనిపించినా ఇందులోని గణాలన్నీ 4 మాత్రల గణాలు కావడం వలన ఈ పద్యం నడక సులువుగా పట్టుబడుతుంది. ఈ పద్యాలు అంటే కంద పద్యాలు వినడానికి కానీ చదవడానికి కానీ చాలా అందంగా అంటే అందంగా ఉంటాయి. సుమతి శతకంలోని పద్యాలన్నీ కూడా కంద పద్యాలే, అంటే కంద పద్యానికి ఉదాహరణలే అన్నమాట. సరే, ఇప్పుడు మనం కొన్ని కంద పద్యంలోని ఉదాహరణలు చూద్దామా, విందాం కూడా, సరేనా? నడువకు మీ తెరువొక్కట గుడువకు మీ శత్రునింటు గూరిమి తోడన్ ముడువకు మీ పరధనముల నుడువకు మీ యొరుల మనసు నొవ్వగ సుమతి. ఇక ఉదాహరణ 2 చూద్దామా? భూతలనాథుడు రాముడు ప్రీతుండై పెండ్లియాడే పృథుగుణమణి సంఘాతన్ భాగ్యోపేతన్ సీతన్ ముఖ కాంతి విజిత సితకద్యోతన్. మరికొన్ని ఉదాహరణలు కూడా చూద్దాం, అదే విందాం. అడిగెదనని కడువడిజను అడిగిన తన మగుడ నుడువడని నడయుడుగున్ వెడవెడ జిడిముడి తడబడ నడుగిడు నడుగిడదు జడిమ నడుగిడు నెడలన్. ధీర శయనీయ శరధీమార విభాను మతా మమతామను భావిరమ సారస వన నవసరస దారద సమ తార తార తామస దరద. మా పని నీ పనిగాదా పాపను మా పాపగారి పని నీ పనిగా నీ పనిదా పని పనిగద పా పని పని మానిదాని పనిగా నిమ్మ. విన్నారు కదండి కంద పద్యం యొక్క ఉదాహరణలు చాలా బాగున్నాయి కదా, అందుకే బాగున్నాయనే మీకు వినిపిస్తున్నాను. విని ఆనందించండి. ఆనందించారు కదా, ఆనందిస్తారనే ఆశిస్తున్నాను. నమస్కారం.